శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వృషభ రాశి వాళ్లకు శని ఇప్పుడు మామూలుగా వక్ర దృష్టి నుండి సవ్య దృష్టికి వచ్చినటువంటి దాని వల్లను, కుజుడు గురువు మిగతా గ్రహాలు ఉండేటువంటి వాటి వల్లను, చంద్రుడు మామూలుగా మారుతూ ఉంటాడు కాబట్టి ఎప్పటికప్పుడు మార్పు జరుగుతూ ఉంటుంది కాబట్టి మీ మనస్సు కూడా అప్పటికప్పుడు మారుతూ ఉండడం చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి నేను చెబుతూ ఉండేటువంటిది ఇప్పుడు ఈ వృషభ రాశి వాళ్లకు ఇప్పటి నుండి ఈ నవంబరు నుండి వచ్చే ఉగాది పండుగ వరకు, కొత్త పంచాంగము వచ్చే వరకు కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి దాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీకు మంచి వాగ్ధాటి, మీకు అనుకూలమైనటువంటి పనులు జరగడానికి సిద్ధముగా ఉన్నది. ఏదైతే మీరు అనుకుంటారో అనుకున్నది అనుకున్నట్టుగా గతములో జరిగినట్టుగా ఇప్పుడు కొంత మీ మాటకు కొంచెము తగ్గినట్టుగా అనిపిస్తుంది. శని స్వక్షేత్రగతుడై మిగతా వాటి యొక్క ప్రభావము మీద ఉంటాడు కాబట్టి అన్ని దానిల మీద చూస్తూ ఉంటాడు గనుక మిగతా గ్రహాల యొక్క పరిస్థితిని బట్టి మీకు కొన్ని పనులు మాత్రమే సవ్యముగా జరగటము, కొన్ని ఇబ్బందులు పెట్టడము లాంటివి జరుగుతాయి. అంతేకాకుండా ఇంట్లో చిన్న చిన్న చికాకులు, పోట్లాటలు లాంటివి రావచ్చును. అంతేకాకుండా వివాహ సంబంధమైనటువంటి విషయాలలో కూడా చిన్న చిన్న పోట్లాటలు లాంటివి ఉండవచ్చును. జాగ్రత్త వహించండి, మీ మనస్సుకు ముందే తెలుస్తాయి గాక. అంతేకాకుండా భూముల వలన ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు, తకరారులు కూడా కలిగే అవకాశము ఉండవచ్చు అంటున్నాను. దీని వలన కొంచెము మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది లేకపోవచ్చును. అంతేకాకుండా మీ మాటకు ఎదురు లేదు, కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయి. విపరీతమైనటువంటి శ్రమ అనేటువంటిది ఉంటుంది. దేహపీడాకారకుడైనటువంటి శని స్వక్షేత్రములో కుంభములో ఉండేటువంటి దాని వలన సవ్యదృష్టితో చూస్తూ ఉండినా చిన్న చిన్న ఇబ్బందులు కలిగించేటువంటి విధానము ఉంటుంది. అంతేకాకుండా వెంటనే మేలు జరిగే అవకాశము ఉంటుంది. దీన్ని ఏమంటాము అంటే నీచత్వము జరిగినట్టే జరిగి ఉన్నట్టుండి కొంచెం మేలు జరగడం అంటారు దాన్ని. అందువలన అలా ఉంటుంది, ఇలా ఉంటుంది. అయితే బాధ కలిగినప్పుడు ఎంతో కొంత బాధ అనేది సహజం కదా, అందువలన జాగ్రత్తలు పడాల్సిన అవసరము ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు సజావుగా సాగుతూ ఉండేటువంటి వాళ్లకు అక్కడక్కడ చిన్న చిన్న అడ్డంకులు కలగవచ్చును. వివాహాది శుభకార్యాలు జరగాల్సినటువంటి చోట ఖచ్చితముగా వివాహాది శుభకార్యాలు జరుగుతాయి.
విదేశాలలో ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు కొంచెము వస్తుందో రాదో అనేటువంటి తటపటాయింపు అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఈ 4 నెలల పాటు కూడా మేము ఇంతకాలము బాగున్నాము కదా, ఎందుకు ఉన్నట్టుండి చిన్న అపశృతి జరుగుతుంది మన జీవితంలో అని మీకు మీరు ఆలోచన చేసుకునేటువంటి దృక్పథం ఏర్పడవచ్చును. అనూహ్యముగా మీరు అనని మాటలు కూడా కొన్ని అన్నారు అనేటువంటి మాటకు వచ్చి చిన్న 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 వివాదాలు లాంటివి జరగవచ్చును. చిన్న చిరు వ్యాపారస్తులకు ఎలాంటి భయము లేదు, తప్పకుండా వాళ్ళది సజావుగా సాగుతుంది గాక. ఏ వ్యాపార రంగములో ఉండినా విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమపడి చదవాల్సినటువంటి అవసరము ఉంటుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్లకు వస్తుందో రాదో, మనం అప్లై చేసినాము కదా ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి టెన్షన్ నిరంతరము పడుతూ ఈ 2-3 నెలల నుంచి కొంచెం చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటివి కలగవచ్చును. అయితే నిజానికి మీరు ఏ లగ్నములో పుట్టింటారు అనేటువంటిది ఇక్కడ ప్రామాణికం. రాశి కరెక్టే, కానీ లగ్నము ఏ లగ్నములో పుట్టారు, మీకు మిగతా గ్రహస్థితులన్నీ ఎలా ఉన్నాయి అనేటువంటివి ఒక్కసారి చూసుకోవాల్సినటువంటి అవసరము చాలా ఉంటుందిగాక. మిగతా వ్యవహారాల్లో అన్నీ బాగానే ఉంటాయి, డబ్బు రాబడిలోనూ చేయటములోనూ యథావిధిగా వస్తుంది. కానీ అనుకున్నంత కాకుండా కొంచెము తక్కువ రావటము, అనుకున్న సమయానికి కాకుండా తర్వాత రావటము లాంటివి జరుగుతాయి. ఇది కొంచెము గ్రహించవలెను వృషభ రాశి వాళ్ళు. అందువలన మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు ఒక్కసారి పరిశీలన చేసుకుని ఏదైనా దోషాలు ఉంటే చేసుకోండి, మేలు జరుగుతాయి గాక. అంతేకాకుండా జనరల్గా ఈ 4 నెలల పాటు మీరు చేయవలసినటువంటిది ఏమిటి పరిహారము అని గనక ఒక్కసారి మనము అనుకున్నట్టయితే మీరు చేయవలసినది 1.25 కిలో బియ్యము, 1.25 కిలో నువ్వులు, నల్ల నువ్వులు తీసుకువెళ్ళి దానము అనేటువంటిది కనీసము ఒక 7 సార్లు చెయ్యండి. ఈ 4 నెలల్లో 7 సార్లు ఇవ్వండి, మేలు జరుగుతుంది. మీకు అనుకూలమైనప్పుడు ఇవ్వవచ్చునుగాక. ఇస్తే దోషము పోవటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇది తెలియజేస్తున్నాను. జయోస్తు. వచ్చే ఉగాది పండుగ వరకు కూడా సవ్యదృష్టితో ఉంటాడు కాబట్టి మిగతా కుజుడు గురువు ఉండేటువంటి స్థానాలను బట్టి, మిగతా చంద్రగ్రహము తిరుగుతూ ఉండేటువంటి విధానాన్ని బట్టి ఎలా ఉండబోతుంది మీనరాశి వాళ్లకు అంటే, మీనరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా కొంతవరకు అనూహ్యముగా డబ్బు అనేటువంటిది మీ చేతికి అందుతుంది.
మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ముందు లగ్నము ఏ లగ్నములో మీరు పుట్టారు అనేటువంటిది చూసుకోండి. ఒకవేళ పొరపాటునగా మీనరాశి మీనలగ్నములోనే పుట్టారు అంటే మాత్రము ఎక్కువగా శారీరకమైనటువంటి శ్రమ, మానసికమైనటువంటి ఇబ్బంది ఉంటుందిగాక జాగ్రత్త. మీ లగ్నాలు తెలియాలి మొదట. లగ్నము ఏ లగ్నములో పుట్టారు, రాశి మీనము కావచ్చుగాక. అయితే ఈ మీనరాశి వాళ్లకు ఏముంటుంది అంటే విపరీతమైనటువంటి శ్రమ, డబ్బులు చేతికి సమయానికి అందలేదే అనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా మానసికమైనటువంటి ఆందోళన, ఇవన్నీ ఉంటాయి. అయితే ఎలా ఉండినా సమయానికి ఏదో ఒక రకంగా మీరు బయటపడడం అనేది జరుగుతుంది, ఇబ్బంది ఉండదు. స్త్రీ వలన మేలు జరిగే అవకాశాలు చాలా వరకు ఉంటాయి మీకు. భూముల వలన కలిసొస్తుంది, గృహము ఇంటి వలన కలిసొస్తుంది, అలాగే వాహనాల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానముగా ఉన్నది. తెలిసిన వాళ్ళు, కావాల్సినటువంటి వాళ్ళు, బంధువులు, మిత్రులు, స్నేహితులు అందరి సహాయ సహకారాలు కూడా మీకు ఎప్పుడూ ఉంటాయి. చిన్న చిన్న మాట పట్టింపు వలన ఎక్కువగా ఎవరైతే వాదిస్తూ కూర్చుంటారో వాళ్లకు ఇబ్బందులు ఉంటాయి. ఈ రాశి వాళ్ళు ఎవరూ వాదన లేకుండా సూక్ష్మంగా సరేలే అనేటువంటిది పక్కకు పోయేటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీనరాశి వాళ్ళల్లో, మీనలగ్నం వాళ్ళు మీనరాశి వాళ్ళల్లో ఎక్కువగా వాదించేటువంటి తత్వం కొంతమందికి, ఏది పట్టించుకోకుండా ఉండేటువంటి తత్వం కొంతమందికి కూడా ఉంటుంది. కనుక ఏదైనా లీవ్ it అని వదిలేసి పోతూ ఉంటే మీకు మేలు జరిగేటువంటి దానికి అవకాశాలు ఎక్కువ. అనూహ్యముగా స్థాన చలనం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా మామూలుగా భూముల యొక్క క్రయ విక్రయాలలో అనుకూలవంతం ఏర్పడుతుంది. ధనము రావాల్సినటువంటి చోట విడతలు విడతలుగా వస్తుంది, ఒకేసారి రాకపోయినా తప్పకుండా మీరు బయటపడతారుగాక. ఏలినాటి శని ప్రభావము అనేటువంటిది ఉండినా మేలు జరిగేదానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. స్త్రీమూర్తి వలన, ఒక స్త్రీ వలన మీరు బయటపడేటువంటి అవకాశాలు ఎక్కువ. స్థానం చలనం అనేటువంటిది ఉన్నది. ప్రశంసలు అందుకుంటారు. దైవారాధన చాలా అవసరము మీకు. దైవాన్ని ఎంత ఆరాధిస్తూ ఉంటారో అంత ఈ ఇబ్బందుల నుండి మీరు బయటపడేటువంటి విధానం ఉంటుంది గాక. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి.
ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు తప్పకుండా శుభకార్యాలు జరుగుతాయి గాక, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంచెం అయిన వాళ్ళు, కావాల్సినటువంటి వాళ్ళు, రక్త సంబంధికులు చిన్న చిన్న ఇబ్బందులు పెట్టేటువంటి విధానం ఉంటుంది. వాటి నుండి మీరు బయటపడతారు. మానసికంగా ఎక్కువగా ఆందోళన పడుతూ ఉంటారు. ఆందోళన తీసి పక్కకు పెట్టండి. దైవం ఉన్నాడు, మేలు జరుగుతుంది అనేటువంటి భావనతో ఉండండి. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదువుకోవాలి. ఎంత బాగా చదివితే అంత ఉత్తీర్ణులవుతారు. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అప్రమత్తతతో ఉద్యోగాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. రాజకీయ నాయకులకు కానీ, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, రియల్ ఎస్టేట్ సంస్థల వ్యాపారములో ఉండేటువంటి వాళ్ళు కానీ జాగ్రత్తగా అడుగులు వేయండి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఈ 4 నెలలు ఒళ్ళంతా కూడా దగ్గర పెట్టుకొని జాగ్రత్త వహించి ఉండండి. తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. వ్యక్తిగతమైనటువంటి జాతకాలను మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర మీరు ఒక్కసారి పునఃపరిశీలన చేసుకోండి. ఏదైనా దోషాలు ఉంటే చేసుకోండి. యజ్ఞయాగాది క్రతువులు అనేటువంటిది చాలా అవసరము మీకు. దేహపీడ, ఎందుకంటే మామూలుగా ఏలినాటి శని ప్రభావము కాబట్టి దేహపీడాకారకుడైనటువంటి శని ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా దైవారాధన వల్లను యజ్ఞయాగాది క్రతువుల వల్లను మీరు బయటపడతారు. తప్పకుండా అనూహ్యమైనటువంటి విజయాలు మీరు పొందుతారుగాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీకు కావాలి అనుకుంటే ఈ 4 నెలల పాటు కూడా ఒక 9 వారాల పాటు, అంటే ప్రతి వారము, ప్రతి శనివారము కూడా నల్ల నువ్వులు 1.25 కిలో నల్ల నువ్వులు తీసుకొని నవగ్రహాలకు ప్రదక్షిణ 9 ప్రదక్షిణలు చేసి తర్వాత ఆ నల్ల నువ్వులు దానము అనేటువంటిది చెయ్యండి. ఇది 9 వారాల పాటు చెయ్యండి. తప్పకుండా మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది. మొదటి వారము కాగానే మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు కూడా మీరు.